డిబేట్లోకి వెళ్ళడానికి ముందుగా అసలు రాజకీయ పార్టీలకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న డేటాను బట్టి, పబ్లిక్ డొమైన్లో లేవు కానీ అందుబాటులో ఉన్న డేటాను బట్టి ఏ రాజకీయ పార్టీ దగ్గర ఎన్ని ఎలక్ట్రల్ బాండ్లు ఉన్నాయి అనేది ఒక సమాచారం మా దగ్గర ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి తీసుకున్న దాన్ని బట్టి ఆ సోర్సెస్ ఇన్ఫర్మేషన్ ప్రకారం భారతీయ జనతా పార్టీ, దేశంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దగ్గర రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్లు ఉన్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల ఎలక్ట్రల్ బాండ్లు అంటే పాలసీ వచ్చిన తర్వాత నుంచి ఖచ్చితంగా నాలుగు సంవత్సరాల కాలంలో ఇంత పెద్ద మొత్తంలో ఎలక్ట్రల్ బాండ్లు ఏ రాజకీయ పార్టీ దగ్గర లేవు. కేవలం ఏకైక భారతీయ జనతా పార్టీ దగ్గర మాత్రమే ఉన్నాయి, జాతీయ పార్టీ. రెండో అతిపెద్ద జాతీయ పార్టీ దేశంలో కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ దగ్గర తొమ్మిది వందల యాభై రెండు కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్లు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి ఉన్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. తృణమూల్ కాంగ్రెస్ తర్వాత ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు, బీజేడీ దగ్గర ఆరు వందల ఇరవై రెండు కోట్లు, డిఎంకే తమిళనాడు డిఎంకే దగ్గర నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లు, ఎన్సీపీ మహారాష్ట్ర ఎన్సీపీ దగ్గర యాభై ఒక్క కోట్లు, ఆప్ దగ్గర నలభై ఎనిమిది కోట్లు, జేడీయూ దగ్గర ఇరవై నాలుగు కోట్లు ఉన్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. ఇక రీజనల్ పార్టీలు ఎవరెవరి దగ్గర ఎంత ఉన్నాయి అనేది రీజనల్ పార్టీల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే బీఆర్ఎస్ దగ్గర రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం ఎండ్ అయ్యే టైంకి బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఒక రీజనల్ పార్టీ ఉండి హైయెస్ట్ ఎలక్ట్రల్ బాండ్లు ఎవరి దగ్గర ఉన్నాయంటే బీఆర్ఎస్ దగ్గర ఐదు వందల రెండు ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్లు ఉన్నాయి. డిఎంకే పక్కన ఉన్న తమిళనాడు డిఎంకే దగ్గర నూట ఎనభై ఐదు కోట్లు, వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వైఎస్ఆర్సీ దగ్గర యాభై రెండు కోట్లు, టీడీపీ దగ్గర ముప్పై నాలుగు కోట్ల ఎలక్ట్రల్ బాండ్లు ఉన్నట్లుగా ఏడీఆర్ విడుదల చేసిన మనకి నివేదికను బట్టి అందుతుంది. రేపు ఒక నెల రోజుల తర్వాత ఎలక్షన్ కమిషన్ దగ్గర విడుదల చేసే డేటాలో ఏ రాజకీయ పార్టీ దగ్గర ఎంత ఉందనే అఫీషియల్గా ఎస్బీఐ ఇస్తుంది కాబట్టి అఫీషియల్ డేటా ఒక నెల రోజుల తర్వాత తెలిసే అవకాశం ఉంది. ఇప్పుడు అందుబాటులో ఉన్న సమాచారం మేము ముందుకు తీసుకొచ్చాం. So highest beneficiary Bharatiya Janata Party, regional పార్టీల్లో చూస్తే హైయెస్ట్ బెనిఫిషరీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఎలక్ట్రల్ బాండ్లు క్విక్ పోకో అని చెప్పి ఏదైతే సుప్రీంకోర్టు చెప్తుందో అది నిజం అనుకోవాల్సిన అవసరం ఉందా? ఏదైతే బండ్లు బాండ్లు రద్దు అనేది జారీని ఆపేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయం అతిపెద్ద ఎన్నికల సంస్కరణ అని చెప్పి అనుకోవాలా? వీటన్ని